Welcome to Azad News. Telangana అసెంబ్లీలో ఎస్సీ బీసీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం రెవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినయ్ కుమార్, ఖలేద్, కృష్ణారెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలు, ఇటు బీసీలు అటు ఎస్సీలు మరి మరవలేనటువంటి రోజు ఈరోజు. మరి యావత్తు భారతదేశంలో ఇరవై నాలుగు రాష్ట్రాల్లో మరి ప్రప్రథమంగా మా నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం మరి ఈరోజు బీసీలకు న్యాయం చేస్తాను, మరి ఎస్సీలకు న్యాయం చేస్తాను, బీసీలకు మరి నలభై రెండు శాతం ఈరోజు యావత్ భారతదేశంలో ఒక్క తెలంగాణనే మరి నలభై రెండు శాతం బిల్లు పాస్ చేసిన సంగతి మరి ఈరోజు బీసీలు మరవరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి బీసీలకు న్యాయం జరుగుతుందని మేము ఆశించినాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి నలభై రెండు పర్సెంట్ మరి ఎప్పుడు ఇయ్యనంత గతంలో ఇరవై తొమ్మిది శాతం ఉంటే మరి సరిపోదని బీసీ నాయకులు కోరిన వెంటనే మరి ఎన్నికల్లో వాగ్దానం చేసిన మాటను ఈ రోజు రుజువు చేసి బీసీలందరినీ కూడా మరి అన్ని రంగాల్లో ఇటు యుద్ధ ఉద్యోగ పరంగా ఇటు రాజకీయ పరంగా మరి అన్ని రంగాల్లో నలభై రెండు శాతం అమలు చేస్తామని మరి ఈ రోజు అసెంబ్లీ లోపల ఏకగ్రీవ తీర్మానం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ పార్టీ మరోసారి బడుగు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడుతుందని మరియు మనం ఇప్పుడు బీసీ వర్గాల్లో మరియు ఎస్సీ వర్గాల్లో మన క్యాస్ట్ బేస్ సెన్సస్ చేసి మన దేశంలోనే మన రాష్ట్రం రోల్ మోడల్ గా నిలిచింది. ఏదైతే రాహుల్ గాంధీ విజన్ ఉందో దాన్ని మన రేవంత్ రెడ్డి గారు పూర్తి చేస్తున్నారు. దానికి మేమంతా రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము. అలాగే ముప్పై తొమ్మిదో శాతం రిజర్వేషన్ నుండి నలభై రెండో శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ కి మన అసెంబ్లీలో తీర్మానం చేసిన దానికి మన అందరి తరపున రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అయితే రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఏదైతే బీసీలకు లబ్ధి పొందుతున్నారో అలాగే ఎస్సీలకు కూడా లబ్ధి పొందుతారో ఈ ఇదేదైతే కాస్ట్ బేస్ సెన్సస్ చేసిండ్రో దానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన అసెంబ్లీలో
Forty two percent reservation B C reservation చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి బాన్సువాడ పట్టణం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ బిల్లుకి ఏదైతే అన్ని పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసినందుకు అన్ని పార్టీల వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ బిల్లు ఏదైతే మన అసెంబ్లీలో పాస్ అయిందో, ఈ పాస్ అయిన బిల్లును సెంట్రల్కి పంపుతారు. సెంట్రల్లో కూడా ఖచ్చితంగా ఈ బిల్లును పాస్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్.
ఏదైతే రాహుల్ గాంధీ కామారెడ్డిలో డిక్లేర్ చేసిండో దాన్ని రేవంత్ రెడ్డి దాన్ని బీసీ సంఘం, బీసీ సంక్షేమ సంఘం అందరూ ఉద్యమం చేస్తూ ఆ ఇందిరా పార్కులో ఒక ఐదు సార్లు మీటింగ్ పెట్టి అసెంబ్లీకి ఓడాకు రేవంత్ రెడ్డి బీసీలా గుర్తించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారని రేవంత్ రెడ్డి గుర్తించి ఈరోజు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే రాహుల్ గాంధీ కామారెడ్డిలో ప్రకటించుడో దానికి కట్టుబడి ఉండి ఈరోజు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానించి ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి, మన పోచారం శ్రీనివాసరెడ్డికి, కాసుల బాలరాజుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ బీసీ బీసీ తరఫు నుంచి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై బీసీ.